Audio Jungle.
Highest bid highest bidder ఎవరు?
బిడ్ చేసారు
ఐలాండ్ ఐలాండ్ ఇప్పుడు ఐలాండ్ కిషన్ రెడ్డి తండ్రి మాధవరెడ్డి.
మాధవరెడ్డి.
అతను ఈ రోజు మూడు లక్షల మూడు వేలకు వేలం ఫైనల్ అయింది.
ఓకే
అతను సగం పైసలు కడతాడు, మిగిలిన డబ్బులు ఆగస్టు సెవెంత్ లోపల కడతాడు, కట్టాలి.
ఓకే.
ఆ కట్టని పక్షంలో మిగిలిన ఎవరైతే ఇంకున్నారో మూడు వేల రెండు లక్షలు రుద్రాక్ష హరికి రుద్రాక్ష హరికిషన్ తండ్రి పేరు చట్టీ చెల్లంటే నేను ఉదయం చెప్తున్నాను.
పోలీస్ కేసులు అది మంచిగా.
మండలం సుందరగిరి విలేజ్లో గొర్రెల మేకల అంగడి వేలంపాట నిర్వహించినటువంటి మన గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారికి మరియు ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి టెండరు వేలంలో పాల్గొన వచ్చినటువంటి వారికి మరియు ప్రెస్ ప్రెస్ మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరియు ఈ సుందరగిరిలో గత రెండు సంవత్సరాల నుండి ఈ వేలంపాట నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మనకు ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన మార్చి నుండి ఏప్రిల్ నుండి జరగవలసినటువంటి వేలంపాట ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల ఈ రెండు నెలలు కాలే చేయలేదు. ఈ రోజు వేలంపాట నిర్వహించినారు కాబట్టి ఈ వేలంపాటలో ఈరోజు ఐలేని మహేందర్ ఐలేని కిషన్ రెడ్డి గారు మూడు లక్షల మూడు వేల రూపాయలకు వేలాన్ని చేజిక్కించుకున్నారు. కాబట్టి మరి అలాగే చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఈ అంగడికి.
ఈరోజు సుందరగిరిలో గత మూడు సంవత్సరాల నుండి గొర్రెల వేలంపాట కార్యక్రమం జరుగుతున్నది. గ్రామ పంచాయతీకి అదనంగా నిధులు కావాలి. ఈ ప్రాంతములో అన్ని పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు అన్నిటికీ అన్ని వసతులు సమకూర్చాలనే ఒక ఆలోచన కొద్దే ఇక్కడ పశువుల సారీ అంటే జీవాలు గొర్రెల అంగడి అనేది కార్యక్రమం మూడు సంవత్సరాల నుండి ఇక్కడ వేలంపాట నిర్వహించడం జరుగుతుంది. దినదినంగా ఈరోజు ఇక్కడ పోయినసారి మూడు లక్షల ఇరవై వేల వరకు ఉండే, కానీ ఎన్నికల కోడ్ ద్వారా ఇక్కడ టెండర్ ఆగిపోయింది. అది గ్రామ పంచాయతీ నిర్వహించి గ్రామ పంచాయతీకి అదనంగా లాభాలు, మంచి లాభాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు తొమ్మిది నెలలకు గాను ఇక్కడ నుండి అంటే నలుమూలల నుండి ఎవరైతే పాల్గొనాలని ఉత్సాహంగా ఉన్న వాళ్ళందరూ వచ్చారు. వారు సంతోషంగా పాల్గొన్నారు. మూడు లక్షల మూడు వేలకు వారి పాట పాడి అయినా సంతోషంగా ఉన్నది, మాకు తక్కువనే వచ్చిందనే వాళ్ళు సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. చుట్టూ నలుమూలల నుండి కరీంనగర్ జిల్లా అన్ని మండలాల నుండి దరిదాపుగా మీకు అందుబాటులో ఏదైతే ఉంటుందో సుందరగిరి సంతకు వచ్చి ఈ జీవాలను కొనుక్కోపోగలరని మేము చిగురుమామిడి మండలం నుండి సారీ సుందరగిరి గ్రామం నుండి మేము మిమ్మల్ని కోరడం జరుగుతున్నది.
పాత్రికేయ మిత్రుల ద్వారా ఇక్కడ స్వామివారి పర్యాటక కేంద్రం కూడా ఉన్నది. అన్ని రకాలుగా.
సుందరగిరి గ్రామ పంచాయతీ వేలంపాటలో ఈరోజు జరగడం జరిగింది. పదమూడు మంది ఉత్సాహం కొద్దీ మనిషికి ముప్పై వేల రూపాయలు డిపాజిట్ చేసి అందరు పాల్గొనడం జరిగింది. కిషన్ రెడ్డి గారు ఈ వేలాన్ని దక్కించుకున్నారు. పోయినసారి కూడా నేను వేలం పాటపాడి దక్కించుకున్నాను. దయచేసి సుందరగిరి గ్రామ ప్రజలకు, రిపోర్టర్లకు, గ్రామ పెద్దలకు, అందరికీ, రాజకీయ నాయకులకు అందరూ కలిసి ఈ వేలంపాటను, అంగడిని సహకరించాలి. సుందరగిరిలో వేలంపాట ఇంకా జరిగే అందుకొరకు కృషి చేయాలి అని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. అందరూ కోఆపరేషన్తోనే ఈ అంగడి సాగితే విలేజ్ కూడా, గ్రామ పంచాయతీ కూడా సదు ఇన్కమ్ లబ్ధి పొందుతుంది. దీన్ని అందరూ గమనించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సుందరగిరిలో గొర్రెల మేకల వారసంత అంగడి వేలం పెట్టినందున హుస్నాబాద్ ప్రాంతవాసి అయిన ఐలేని కిషన్ రెడ్డి గారికి మూడు లక్షల మూడు వేలకు వేలం దక్కింది. అందులో భాగంగా వేలం దక్కడే కాదు, ఈ ఊరు గ్రామ ప్రజలకు, ఇక్కడి నాయకులకు తెలియజేయడం ఏమంటే, ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టకుండా దాన్ని కరెక్టు లైటింగ్ కానీ వాటర్ ఫెసిలిటీ కల్పించి ఇంకా ఇంతింతగా రెండింతలు పెరగాలి అంగడి. దీన్ని గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడు పడాలని కోరుకుంటూ, కానీ ఏదో కుంటుపడే విధంగా ఎవరో వేరే ఊరు పట్టిర్రు, మనకి ఇది డబ్బులు ఇయ్యము వెళ్ళిపోతామని చెప్పే విధంగా కాకుండా దీన్ని ఇవాళ మూడు లక్షల అంగడి ముప్పై లక్షలుగా తేవాలని కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను.
వారసంత వేలం వేయబడి అని ఇరవై రెండు ఆరు ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటన ప్రకటన వేసినాం. అందులో పదమూడు మంది వాళ్ళు ధరవతోటి వాళ్ళు ఆసక్తికర వేలం వారు పాల్గొన్నారు పదమూడు మంది. అందులో నుండి ఐలేని కిషన్ రెడ్డి గారు అధికంగా మూడు లక్షల మూడు వేలకు పాట పాడి ఇది పెట్టి వేలని చేయించుకున్నారు. ఈ ఇట్టి ఈ అంగడి ఈ ఈ రోజుకి వెళ్ళి నెక్స్ట్ ఇయర్ ముప్పై ఒకటి మూడు రెండు ఇరవై వరకు కొనసాగుతుంది. అంతవరకు అతనే విలంబించక అధికారికంగా తెలియజేయదు. చెప్పండి. ఈ ఇట్టి వాళ్ళ ఇట్టి వేల వేలంలో వంద రూపాయలు నిర్ణయించినది గొర్రె కంటికి. అతను అధిక వేలం పడిన కిషన్ రెడ్డి గారు ఈరోజు మొత్తం సగం పేమెంట్ చేసిండ్రు. మాకు లక్ష డెబ్బై ఏడు వేల చిల్లర పేమెంట్ చేసిండ్రు. మిగిలిన డబ్బులు ఆగస్టు ఏడు లోపల ఇస్తారు. ఇచ్చి పూర్తి హక్కులు అతనికి ముప్పై ఒకటి మూడు రెండు వేల వరకు అతనికి ఉంటాయి. ఈ ఈ వారసంత అంగడి సంబంధించి పశువుల పశువుల అంగడికి సంబంధించిన దానికి.